కొన్ని రహస్యాలు కాలం గడిచినా మాయమవ్వవు. 1937లో ఒక మహిళ ప్రపంచాన్ని చుట్టివద్దానికి ధైర్యం చేసింది. ఆమె పేరు Amelia Earhart. ఆమెకు నమ్మిన సహచరి Electra 10E విమానం. ఇది ఆమె చివరి మహాసాహస యాత్ర కావాల్సింది. మొత్తం 29,000 మైళ్ల ప్రయాణం. భూమిని పూర్తిగా చుట్టివచ్చే ప్రణాళిక. రోజుల పాటు రేడియో సంపర్కమే ఆమెకు ప్రపంచంతో ఉన్న ఏకైక బంధం. కానీ Pacific మహాసముద్రం వేరే కథ రాసింది. కనిపించేది ఏమీ లేని దట్టమైన మబ్బులు. రేడియో శబ్దం ఒక్కో క్షణం తగ్గుతూ పోయింది. ఇంధనం ప్రమాదకర స్థాయికి పడిపోయింది. హౌలండ్ దీవిని వెతికింది. కాని ఎప్పటికీ కనపడలేదు. ఆమె చివరి మాటలు ఆందోళన కలిగించేవి. మేము ఉత్తరం, దక్షిణం వైపు ప్రయాణిస్తున్నాం అని మాత్రమే వినిపించింది. తక్షణం భారీ శోధన ప్రారంభమైంది. ఆ కాలంలో జరిగిన అతిపెద్ద శోధన అదే. కాని ఒక చిన్న ఆనవాలు కూడా దొరకలేదు. Pacific తన రహస్యాన్ని దాచుకుంది. ప్రపంచం ఆశ్చర్యంతో నిలిచిపోయింది. కొంతమంది ఆమె ఒంటరి దీవిలో బ్రతికి ఉండొచ్చని నమ్మారు. ఇంకొంతమంది ఆమెను బంధించారని అన్నారు. ఆధునిక పరిశోధనలు సముద్రపు అడుగున వెతికాయి. అయినా ఆమె విమానం ఎక్కడో అదృశ్యంగానే ఉంది. కానీ లెజెండ్స్ ఎప్పుడూ అంతరించవు. అమేలియా రహస్యం నేటికీ జీవిస్తుంది. ప్రపంచం ఇంకా సమాధానం కోసం వెతుకుతూనే ఉంది. ప్రతి క్లూ కేవలం ఒక ప్రతిధ్వని మాత్రమే. ప్రశ్నలు ఇంకా అనుత్తరంగానే ఉన్నాయి. Amelia Earhart.